100% పన్ను బకాయిల వసూలు టార్గెట్ పెట్టుకొని సిటీలున్న ఇంటింటిని జల్లడబడుతున్నారు కదా ఈ జనగాం మున్సిపాలిటీ వాళ్ళు. ఇక చూడు, ట్యాక్సీలు కట్టనోళ్ళ ఇంటి గేట్లు దర్వాజాలు జప్తు చేసేందుకు ఆటో కూడా పట్టుకొని వచ్చిర్రు, ఫ్లెక్సీ కట్టుకొని వచ్చి. ఆటోలో ఆల్రెడీ ఎవరి ఇంటి గేటో వేసుకొచ్చినట్టు కదా. ఇక ఇంటి వాళ్ళ తాన బకాయి వసూలు చేసేందుకు కమిషనర్ కాడికెళ్ళి పారిశుద్ధ్య కార్మికుల దాకా గాంధీగిరి చేస్తున్నట్టు అందరు వచ్చి గేటు ముంగట కూర్చున్నారు.
నేను ఎన్నిసార్లు కట్టానో ఫస్ట్ ఒకసారి నువ్వు.
అయితే నువ్వు 2-3 సార్లు వచ్చినావు, వస్తే రసీదు ఇంత ముందు కట్టిన రసీదు లేదని చెప్పేసి అన్న.
ఇప్పుడే ఈ రకంగా లింకేజ్ చేస్తాడు. కుక్కలు అంటాడు, గేట్ అంటాడు, లైట్ అంటాడు.
ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అన్నాడు అంతే.
6 ఏళ్ల సంధి ఆస్తి పన్ను కట్టకుండా మొండికేస్తున్నారట ఈ ఇంటోళ్ళు. కట్టుమని అడిగితే లేవు లేవు ఇప్పుడు లేవు, ఇప్పుడేడే ఉన్నాయి, అయినా కట్టిన వాటికే రసీదులు ఇయ్యలేదు, మీరే మింగుతున్నారు కావచ్చు అని బదనాం చేస్తున్నారట. అగో అట్లా ఎట్లా అంటారు, గింతన మర్యాద లేకుంటే ఎట్లా మాట్లాడతారు? నువ్వు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీనే అంటున్నావు, పన్నులు కట్టాలని తెలియదా అని అందరు కూడా దమ్మాడకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటా దబాయించిర్రు. చూడబోతే బకాయి కట్టేదాకా ఊకునేటట్టు లేరు.
డబ్బులు తేపో ఇప్పుడు పోం మేము పోం. నువ్వు డబ్బులు ఇచ్చిందాక పోయేది లేదు.
ఇప్పుడు ఇట్లా ఉంటాయి అండి డబ్బులు.
అంతే అంతే. ఏ పాడు, ఆడ కూర్చోండి.
తర్వాత కడతామని చెప్పినా పోయేటోళ్ళేమో, కానీ మున్పు కట్టినాటికి రసీదులు ఇయ్యలే, మీకు మర్యాద ఇచ్చేది ఏంది అని ముఖం మీద మర్యాద లేకుండా మాట్లాడేటాళ్లకు మనసు మీదకి తెచ్చుకున్నట్టుర్రు.